హాయ్ ఫ్రెండ్స్, good morning. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఈ శారీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందు నేను కుట్టుకున్నాను ఫ్రెండ్స్. అప్పుడు శారీస్ కుట్టుకునేదాన్ని, డిజైన్స్. దీని మీద జాకెట్ కూడా ఇప్పుడు పట్టట్లేదు, బ్లౌజ్ వేరే వేసుకున్నాను. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది పళ్ళు
అరికాళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, అరికాళ్ళు కూడా వస్తుంది.
డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలా శారీస్ కుట్టాను ఫ్రెండ్స్. ఈరోజు ఎందుకో ఇది బయటికి తీయాలనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇది డిజైన్.
మొద్దు మొద్దుబారినట్టుగా. అంటే ఇప్పుడు సర్క్యులేషను, బ్లడ్ సర్క్యులేషను సరిగ్గా లేనట్టు అన్నమాట.
డిజైన్ నచ్చితే మీకు బాగుంది అనిపిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. Bye friends.